కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సూపర్ స్టార్ కృష్ణకు దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ఇవ్వాలని కృష్ణ ఫ్యాన్స్ రాష్ట్ర అధ్యక్షుడు సుధాస్వామి కోరారు. విజయవాడ ప్రెస్ క్లబ్లో super star Krishna Mahesh fans association ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఫ్యాన్స్ రాష్ట్ర అధ్యక్షులు సుధాస్వామి మాట్లాడుతూ super star Krishna Dada Saheb Phalke award ఇవ్వాలని ఉభయ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులను కలిసి కేంద్ర ప్రభుత్వానికి సిఫార్సు చేయాలని కోరామన్నారు. అలాగే ఐదు రాష్ట్రాల నుంచి వచ్చిన అభిమానులందరికీ తన కృతజ్ఞతలు తెలిపారు. తెలంగాణ రాష్ట్ర ఫ్యాన్స్ అధ్యక్షులు రాంబాబు మాట్లాడుతూ సూపర్ స్టార్ కృష్ణ అందించిన సేవలను అని గుర్తు చేశారు. అలాగే దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ఇవ్వాలని కూడా కోరారు. ఈ కార్యక్రమంలో కాదర్ గోరి, రాయప్రోలు శ్రీనివాసమూర్తి, Bavirisitti muralikrishna తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సూపర్ స్టార్ కృష్ణ గారి సీనియర్ అభిమానుల ఆత్మీయ సదస్సు విజయవాడ ప్రెస్ క్లబ్లో నిర్వహించడం జరిగింది. ముందుగా సూపర్ స్టార్ కృష్ణ గారి చిత్రపటానికి అభిమానులందరూ నివాళులు అర్పించి ఆయనకి జోహార్లు అర్పించడం జరిగింది. మీడియా ముఖంగా రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి, నరేంద్ర మోడీ గారికి, గౌరవనీయులు పార్లమెంటు సభ్యులు కేశినేని చిన్ని గారికి విన్నవించుకుంటున్నాం. మా సూపర్ స్టార్ కృష్ణ గారికి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ఇవ్వాలని మేమందరం కోరుకుంటూ మీ ద్వారా ఈ యొక్క విన్నపాన్ని మన్నించి అభిమానుల కోరికని నెరవేర్చి మా అందరికీ ఆనందాన్ని కలగజేయాలని నారా చంద్రబాబు నాయుడు గారికి, రేవంత్ రెడ్డి గారికి, కేశినేని చిన్ని గారికి తెలియజేస్తున్నాం. సూపర్ స్టార్ కృష్ణ గారు విజయవాడకి ఆయనకి ఎనలేనిటువంటి అనుబంధం ఉంది. గతంలో ఏ సినిమా రిలీజ్ అయినా కృష్ణ గారు విజయవాడ వచ్చి ఇంద్రకీలాద్రి శ్రీ దుర్గమ్మ తల్లిని దర్శనం చేసుకొని మార్నింగ్ షో సినిమా చూసి సూపర్ హిట్ అని ఆయన మనసులో అనుకొని.
నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నుంచి నే- నేషనల్ అవార్డ్స్ మనకి జాతీయ అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది కేంద్ర ప్రభుత్వం ద్వారా. అలాగే Dada Saheb Phalke award nineteen sixty nine నుంచి ఇస్తారు. టూ థౌజండ్ ట్వంటీ త్రీకి ఇచ్చారు. ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ ఉండాలి. అలాగే ఫస్ట్ అవార్డు హిందీ హిందీ ఫిలింకి ఇచ్చిన దేవికా రాణిక గారికి ఇచ్చారు ఏ దాదాసాహెబ్ ఫాల్కే. దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ఆయన పుట్టింది థర్టీ ఎయిత్ ఏప్రిల్ ఎయిటీన్ సెవెంటీలో, ఆయన చనిపోయాడు సిక్స్టీన్త్ ఫిబ్రవరి నైన్టీన్ ఫార్టీ ఫోర్లో చనిపోయారు. మనకి స్వతంత్రము, భారతదేశానికి స్వతంత్రం రాకముందే తను చనిపోయాడు.
ఆ స- ఆ ఆ ఏజ్లో కూడా, ఆ సందర్భంలో కూడా హిందూ ఇండియాలో మీకు తెలియదు కాదు అవన్నీ. అప్పుడు సినిమాలు ఏ విధంగా ఉండే, ఏ విధంగా నాటకాలు ఉండే, ఏ విధంగా ఉండే, ఆ చిత్రాలందరినీ కూడా ఇండస్ట్రీలో డెవలప్ చేసి ఈ విధంగా ఇండస్ట్రీ ఈ విధంగా ఈరోజు మనమైతే చూస్తున్నామో సెల్ ఫోన్లో కానీ స్క్రీన్లో కానీ అన్నీ కూడా తెర తెర మీదకి రావడానికి కారకుడు, మూల పురుషుడు, దానికి వేసిన ఫౌండేషను దాదా సాహెబ్ ఫాల్కే అవార్డు.